నాట్కో ఫార్మాకు రికార్డు స్థాయిలో లాభాలు రావడం జరిగింది. దక్షిణాది రాష్ట్రాల్లో తెలుగువారి యొక్క Natco Pharma అనేటువంటిది ఫార్మాకు సంబంధించింది. ఇది మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంది. అదేవిధంగా దీంట్లో నాకు కూడా షేర్స్ ఉన్నాయి. అదేవిధంగా Natco Pharma అత్యంత ఆకర్షణీయ ఫలితాలు నమోదు చేసింది. కంపెనీని స్థాపించిన నాటి నుంచి ఎన్నడూ లేనంత అధిక వార్షిక ఆదాయాన్ని, నికర లాభాన్ని ఆర్జించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఏకీకృత ఖాతాల ప్రకారం 4,784 కోట్ల మొత్తం ఆదాయంపై 1,883.4 కోట్ల నికర లాభాన్ని, 105.26 ఈపీఎస్ను నమోదు చేసింది. 23-24లో పోల్చితే మొత్తం ఆదాయం 16%, నికర లాభం 36% పెరిగాయి. ఎన్నో ఏళ్లుగా పటిష్టమైన కార్యాచరణ ప్రణాళికతో ముందుకు సాగడం వల్ల రికార్డు స్థాయి ఆదాయాలు, లాభాలు సాధించగలిగినట్లు Natco Pharma వివరించింది. మార్చి త్రైమాసికానికి మొత్తం ఆదాయం 1,287.3 కోట్లు, నికర లాభం 406 కోట్లు, ఈపీఎస్ 22.70 నమోదయ్యాయి. 2023-24 ఇదే కాలంలో మొత్తం ఆదాయం 1,110.3 కోట్లు, నికర లాభం 386.3 కోట్లు, ఈపీఎస్ 21.56గా ఉన్నది. 3,000 కోట్లకు పైగా నగదు నిల్వలు ఉన్నాయి. మార్చి చివరకు Natco Pharma చేతిలో 3,000 కోట్ల పైగా నగదు నిల్వలు ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అమెరికా సహా ఇతర ప్రాంతాల్లో ఫార్మా పరిశ్రమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని భావిస్తున్నామని, వాటిని ఎదుర్కొనడానికి ఎన్నో రకాల సంసిద్ధమవుతున్నట్లు Natco Pharma వివరించింది. నాట్కో యొక్క ఫార్మాకు సంబంధించినది మేము ఇటీవలనే కెమికల్ డివిజన్, అదేవిధంగా ఫార్మా డివిజన్ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా అక్కడ పొల్యూషన్ ఏ విధంగా ఉంది కూడా మేము చూడడం జరిగింది. ముఖ్యంగా డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేశారు. పొల్యూషన్ ఎంత ఉంది, దానికి కావలసినటువంటి consent for operation, consent for establishment ఇవన్నీ కూడా నోటీస్ బోర్డులో పెట్టారు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా పబ్లిక్ తోటి మంచి పర్ఫార్మెన్స్, మంచిగా మాట్లాడడం, లోకల్ ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డైరెక్ట్, ఇండైరెక్ట్ మంచి జాబ్స్ కూడా అక్కడ లోకల్ వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ అయితే సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయో దాన్ని కూడా లోకల్ వాళ్లకు కంటి ఆసుపత్రిని పెట్టారు. ఆసుపత్రిలో ఫ్రీగా చూస్తూ ఉన్నారు. ఈ Natco Pharma record స్థాయిలో లాభాలు రావడానికి కారణం ఏంటంటే మనకు ఈ యొక్క కొన్ని మందులను అరుదుగా తయారు చేసేటువంటి Natco Pharma, అదేవిధంగా ఇది ఈ కంపెనీ గురించి మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ, పర్యావరణం మీద ప్రాబ్లం ఉన్నప్పటికీ, మన దేశం బీద దేశం కాబట్టి ఖచ్చితంగా అమెరికాకు ఎక్స్పోర్ట్ చేయాల్సిందే. FDA వాళ్ళ ఇవన్నీ కూడా తట్టుకొని నిలబడడం అనేది ఇంత ఈజీ కాదు. ఈ యొక్క మేనేజ్మెంటు ఉన్నటువంటి అత్యున్నత మేనేజ్మెంటు ప్రణాళికబద్ధంగా వెళ్తున్నారు కాబట్టి ఈ యొక్క Natco Pharma బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంది. అదేవిధంగా ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా షేర్ హోల్డర్స్ కానీ, మిగతా లోకల్ వాళ్ళకు కానీ అందరికి కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క అందరికీ సమన్వయంతో పనిచేస్తున్నారు. షేర్ హోల్డర్ల మీటింగులు పెట్టడం, అదేవిధంగా రకరకాలైనటువంటి విషయాల మీద మనకు ఇది తెలుగు వాళ్ళది కాబట్టి ఈ యొక్క నాట్కో ఫార్మాకు మనం ఇంకా అభివృద్ధిలోకి వెళ్తుందని భావిస్తున్నాం. అదేవిధంగా పొల్యూషన్ మీద కూడా ఇంకా చర్యలు తీసుకోవాలి. కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని అక్కడ ఇంకా డెవలప్ చేయాలని చెప్పి మేము నాట్కో ఫార్మాకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ అయితే మీ దగ్గర CSR funds ఉన్నాయో ఆ ఫండ్స్ను మిస్యూజ్ కాకుండా లోకల్గా 10 కిలోమీటర్ రేడియస్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు ఖర్చు పెడుతూ వాళ్ళ అభిమానాన్ని పొందాలి. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, కెమికల్ డివిజన్ ఇటీవల దర్శనం చేయడం జరిగింది. అక్కడ సత్యనారాయణ గారు అనే వాళ్ళు ఉంటారు. ఆయన మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అయినప్పటికీ నో ప్రాబ్లం. సెక్యూరిటీ వాళ్ళు కొంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మీరు సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళే ఓనర్స్ అయినట్లు బిహేవియర్ చేస్తూ ఉన్నారు. అక్కడ మేము కెమికల్ డివిజన్లో డిస్ప్లేను చూసుకుంటూ, అదేవిధంగా ఇందాక చెప్పినట్టు కన్సెంట్ ఫర్ ఆపరేషన్, కన్సెంట్ for ఎస్టాబ్లిష్మెంట్ను మేము పేపర్ మీద, బుక్ మీద రాసుకుంటుంటే is a valued or not అని చెప్పి మేము రాసుకుంటూ ఉంటే సెక్యూరిటీ గార్డ్ వచ్చి ఆయన అబ్జెక్షన్ చేశాడు. నేను అన్నాడు, ఫోటోలు తీయడం లేదు, మీ యొక్క కంపెనీ యొక్క ఒక్క ఫోటో కూడా మేము తీయలేదు, కేవలం ఈ యొక్క డిస్ప్లే మాత్రం, ఆ రీడింగ్ను మాత్రమే రీడ్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ నేను క్వశ్చన్ వేశాను, సెక్యూరిటీ ఆఫీసర్ అనుకుంటా ఆయన. ఆయన అన్నాడు, ఎవరికయ్యా ఈ బోర్డులు పెట్టిందంటే మా ఎంప్లాయీస్కి అంటాడు. యూజ్లెస్ ఫెలో that man అనేది అంశం. నేను చెప్పాను, ఇది మాలాంటి వాళ్లకు, ప్రజాసేవ చేసే వాళ్లకు, సమాజ సేవ చేసే వాళ్లకు, అదేవిధంగా పబ్లిక్కు, సైంటిస్టులకు, మహా మేధావులు చూసి దాంట్లో లోటుపాట్లు ఉంటే కంపెనీకి కంప్లైంట్ చేయడం కానీ, అదేవిధంగా సెబీకి కంప్లైంట్ చేయడం కానీ, పొల్యూషన్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం కానీ, లేదా ఇండస్ట్రియల్కు చేయడం కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడానికి కోసము చూస్తూ ఉంటారు. దాన్నే తిక్క సెక్యూరిటీ ఆఫీసర్ అని నేను భావిస్తున్నాను. Chemical division Satyanarayana incharge HR, ఆయనకు మాతో మాట్లాడడానికి 2000 వచ్చే నెల 16 వరకు ఆయన టైం లేదని చెప్పాడు. ఆయన ఆడిటింగ్ చేస్తున్నాడని చెప్పి, ఎప్పుడు పోయినా కంపెనీలలో హెచ్ఆర్ అనేటువంటి వాడు కంపల్సరీ కలవాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాళ్ళంతా మీటింగ్లో ఉన్నాం, అది ఉన్నాం, ఇది ఉన్నాం, గవర్నమెంట్లో అపాయింట్మెంట్లో ఉన్నాం, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. ఎవ్రీ పబ్లిక్, ఎవరి లోకల్ వాళ్ళు, సమాజ సేవకులు పోయినప్పుడు కలిసి మీ యొక్క కంపెనీ గురించి ఏం జరుగుతున్నది కూడా చెప్పాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా నాట్కో కంపెనీ ఇంకా కూడా డెవలప్ అవుతుంది. అక్కడ లోకల్గా ఇంకా కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి తాండాల్లో కానీ ఇంకా విలేజ్లో కానీ కొన్ని మౌలిక సదుపాయాలకు డబ్బులు ఇచ్చి చెట్లను నాటించాల్సిన అవసరం కూడా ఉంది అని నేను విజ్ఞప్తి చేస్తూ, ఇది ఫార్మాకు సంబంధించినటువంటి ఇంకా మీ పర్ఫార్మెన్స్ చూపిస్తూ ముందుకెళ్తూ షేర్ హోల్డర్లకు లాభాలు పంచిపెట్టాలని, అదేవిధంగా ప్రజలకు కూడా మీ యొక్క లాభాల్లో నుంచి వాళ్ళ ఆర్థికంగా ఎదగాలని, ప్రజల జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేయాలని చెప్పి మేనేజ్మెంట్కు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Natco Pharma best of luck. Natco Pharma ఇంకా నెక్స్ట్ ఇయర్కు ఇంకా బాగా పర్ఫార్మెన్స్ చూపుతుందని, ఇంకా ఈ యొక్క షేరు అదేవిధంగా సేల్సు అన్నీ కూడా ఇంకా పెరుగుతాయని భావిస్తూ, ఈ యొక్క తెలుగు నాట్కో తెలుగు వాళ్ళదైనందుకు మేము అప్రిషియేట్ చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క హెచ్ఆర్ మేనేజర్ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇంకొక సారు శ్రీనివాస్, మాకు ఇంకా ఆయన డైరెక్టర్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీరు ఇంకా ముందుకెళ్ళాలని, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, స్థితిగతులను ఎప్పటికప్పుడు మీరు వాళ్ళ కోసం ఖర్చు పెడుతూ డబ్బులు సిఎస్ఆర్ ఫండ్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much. నా పేరు why Chennakeswara Reddy, social activist. మేము దర్శించడం జరిగింది. నమస్తే, thank you very much.